కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో సామాన్య ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలని ఏకైక ఉద్దేశంతో జిల్లా కలెక్టర్కి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. అడుగు అడుగునా డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. ఒక మంచంకి ఇద్దరు ముగ్గురు రోగులు అసభ్య పదజాలంతో విరుచుకుపడుతున్నారని అన్నారు.
సార్, నా పేరు బుడ్డేటప్పారావు, మాది కిర్లంపూడి మండలం పాలెం గ్రామం సార్. మా అమ్మగారిని డిసెంబర్ 23వ తేదీని కాకినాడ ప్రత్తిపాడు గవర్నమెంట్ హాస్పిటల్లో నిర్లక్ష్యం చేస్తారండి. సో ఇవన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఈ వ్యవస్థలో మార్పు రావాలి. ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, నెక్స్ట్ అలాగే మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తెలియజేయాలి అనే ఉద్దేశంతో నెక్స్ట్ అలాగే జిల్లా కలెక్టర్ గారిని నేను కోరుకునేది ప్రధాన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక జిల్లా కలెక్టర్గా విజిట్ చేయకుండా ఒక సాధారణ వ్యక్తిగా నేను చూశాను ఛత్తీస్గఢ్లో ఎక్కడో కానీ ఒక జిల్లా కలెక్టర్ గారు చాలా సాధారణ వ్యక్తిగా వెళ్ళి వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న వైద్యుల్ని వీళ్ళందరూ సస్పెండ్ చేయడం జరిగింది. మరి మన కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎందుకు జరగదని చెప్పి ఆలోచిస్తే మన కాకినాడ కలెక్టర్ గారు విజిట్ చేస్తారంటే కలెక్టర్ గారు వస్తున్నారు, కలెక్టర్ గారు వస్తున్నారు అని చెప్పి అక్కడ మొత్తం అంతా సెట్ చేస్తారు. ఆ సార్ వచ్చినప్పుడు మొత్తం అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. కలెక్టర్ గారు వెళ్ళిపోయిన తర్వాత అదే ఇది కామనే, అక్కడ డబ్బు తీసుకుంటాడు, డబ్బు తీసుకుంటున్నాడు, సామాజిక సరైన వైద్యం లేదు. అక్కడ ఇంకో విషయం ఏంటంటే అసభ్యకరంగా మాట్లాడతారండి. రోగుల పట్ల చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. ఈ వ్యవస్థలో మార్పు రావాలనే ఆలోచనతో నా తల్లి ఒక ఎంపీటీసీ ప్రజలకు సేవ చేయాలని స్వచ్ఛందంగా ఆలోచిస్తూ మేము ఈ నిర్ణయం తీసుకున్న అవయవదానం చేయవలసిన నా తల్లిను అలా కాదు కూడదు, మేము అవయవదానం చేస్తే ఒక ఇద్దరు బతుకుతారు. బట్ కానీ ఏంటంటే ఈ వ్యవస్థలో మార్పు రావాలనే ఆలోచనతో మేము ఈరోజు పొందరాలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేయడానికి 339వ నెంబర్తో ఈరోజు రిజిస్టర్ చేస్తున్నామండి జిల్లా కలెక్టర్ గారికి. దయచేసి జిల్లా కలెక్టర్ గారు స్పందించి దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకున్నాం. నెక్స్ట్ అలాగే మన కాకినాడ జిల్లాలో జరుగుతున్న అవినీతి అక్రమాలు నెక్స్ట్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో నుంచి మొదలెట్టుకుని మార్పు తీసుకురావాలంటే ఒక సామాన్యుడి వల్ల కాదు. నెక్స్ట్ ఈ వ్యవస్థను ఎలా మార్చాలనే ఆలోచనతో నేను ఒక సాధారణ వ్యక్తిని అయ్యుండి కూడా 2019లో జగ్గంపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశానండి. ఈ వ్యవస్థను మార్చాలనే చిన్న ఆలోచనతో కాకినాడ పార్లమెంట్ ఇండిపెండెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగిందండి. 1687 ఓట్లు వచ్చినాయి. నా ప్రజలకు న్యాయం జరగాలి, అట్లీస్ట్ నాకు వేసిన ఓట్లు ప్రజల కన్నా నేను ఇది చేశాను అని చెప్పి ఒక తెలియజేయాలనే చిన్న ఆలోచనతో నేను కాకినాడ పార్లమెంట్ ఎంపీగా పోటీ చేశానండి. గెలిచిన మరుక్షణం కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మొదలుకొని మన జిల్లాలో జరుగుతున్న ప్రతి అవినీతి అక్రమాలని లంచగొండి వ్యవస్థను కూడా రూపుమాపుదామని ఆలోచనతో నేను పోటీ చేయడం కూడా జరిగింది సార్. నాకు ఏమీ అక్కర్లేదు. నా తల్లి చనిపోయినందుకు వాళ్ళని సస్పెండ్ చేయమని నేను కోరటం లేదు, లేకపోతే వాళ్ళ మీద నేను ఆ దగ్గర నుంచి నేనేం ఆశించడం లేదు. నాకు కావాల్సింది ఒకటే న్యాయం, సామాన్యుడికి మెరుగైన వైద్యం అందాలి. కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ అంటే చాలా వరస్ట్. ఎందువల్లంటే అక్కడ డబ్బులు డిమాండ్ చేస్తారు, అడుగు తీసి అడిగేస్తారు. నెక్స్ట్ అక్కడ పరిస్థితులను చూస్తే చాలా చాలా ఇసుకెక్కిపోతున్నారనమాట ప్రజలు. ఈ అవసరం మార్పు రావాలని చిన్న ఆలోచనతో నేను ఈ రోజు ఫిర్యాదు చేయడానికి వచ్చాను. నేరుగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తెలియజేసి ఈ సమస్యను పరిష్కరించే విధంగా మన ఇది కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ కదండి, నేను ప్రతిరోజు నిత్యం టీవీలో చూస్తున్నాను. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితులు అన్నీ ఇదే విధంగా ఉన్నది. ఏంటంటే నేను ప్రతి చోట గమనిస్తున్నాను, మన గవర్నమెంట్ హాస్పిటల్ ఏంటి, ప్రైవేట్ గవర్నమెంట్ ఆఫీసులు అయితే ఎక్కడ డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, ఎవరు ఏ విధంగా డ్యూటీ చేస్తున్నారు, ప్రతి దాన్ని నేను క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది. సో నేను నా అంతవరకు నేను మొన్న ఈ మధ్యకాలంలో మా ఊర్లో డబ్బులు తీసుకుంటూ పట్టించడం జరిగింది. కానీ నేను ఈరోజు కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో నా 5 నెలలు అయింది మా తల్లి చనిపోయి. కానీ ఈ రోజు ఇన్ని రోజులు నేను చేయలేకపోవడానికి గల కారణం ఏంటంటే, నేను ఇక్కడికి వస్తే నన్ను చూసుకుని దిక్కేవారు, నాకు ఆకలేస్తే అన్నం పెట్టి దిక్కేవారు. నేను చాలా ఇబ్బంది పడాలి, ఈ కేసుని నేను ఎలాగా సాల్వ్ చేయగలను అని చెప్పి నేను బాధపడ్డాను. సో ఇది సమస్యని పరిష్కరించాలంటే నాకు ఒకే ఒక ఛానల్ కనిపించింది, మూసి.